Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చాలా అందరికీ బాగా ఉపయోగపడే వీడియో అండి ఇది. ఇటువంటి బ్యాంగిల్స్ అందరిలో ఉంటూ ఉంటాయి కదా, ఇవి మెటల్ బ్యాంగిల్స్ అండి. ఇవి కలర్ పోయినా, సైజ్ చిన్న అయినా, కొద్దిగా పాడైపోయిన తర్వాత వేసుకోం కదా, వాడం కదా, అటువంటి బ్యాంగిల్స్తో మనం ఎంత యూస్ఫుల్ టిప్ అయితే చేయొచ్చో చూపిస్తాను, తప్పకుండా చూడండి. బ్యాంగిల్ అయితే ఇలా కట్ చేసుకుని మనం ఇలా ఎస్ షేప్లో అయితే మనం వంచాలండి. ఇలాగా చాలా ఈజీగా అయితే వంగిపోతుంది ఇది. ఇలా చక్కగా ఎన్ని కావాలంటే అన్ని కూడా ఎస్సుకులు అయితే మనం తయారు చేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇవైతే మా పిల్లల గాజులు అనమాట, ఎప్పుడు పాత గాజులు అండి. అవి ఉంటే వాటితో అయితే ఇలా తయారు చేస్తున్నాను. ఇవి నాకు ఎందుకు ఉపయోగపడినాయి అంటే, ఎక్కడైనా మనం ఏదైనా హ్యాంగ్ చేసుకోవాలన్నా, మనం పూల మల్ల అవి గుమ్మానికి పెట్టుకోవాలన్నా, పూజ మందిరంలో పెట్టుకోవాలన్నా మనకి హుక్ అది ఉండదు కదా, అటువంటిప్పుడు ఇదైతే నేను హ్యాంగ్ చేసుకోవచ్చండి. లేదంటే స్పూన్లు కానీ గరిటెలు కానీ వంట చేసి ఏమైనా ఉంటాయి కదా వస్తువులు, ఏది కావాలన్నా హ్యాంగ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఎలా హ్యాంగ్ చేసానో చూపిస్తాను మీకు. కానీ నాకు ఇది బాగా ఉపయోగపడిందండి ఈ టిప్ అయితే మాత్రం. అందుకే మీలో కొంతమంది కన్నా యూజ్ అయితే అవుతుందని అయితే మాత్రం చూపిస్తున్నాను. ఎన్ని ఎక్కువగా చేసుకున్నా నో ప్రాబ్లం అండి, మనకి ఎన్ని అవసరమైతే అన్నీ కూడా చేసుకోవచ్చు. సిజర్తో కూడా చాలా సులువుగా అయితే కట్ అయిపోతాయి. నేను ఎలా ఎలా అని ఆలోచిస్తే నాకైతే ఐడియా వచ్చిందండి, అందుకైతే ఇలా తయారు చేస్తున్నాను నేను. ఇలా ఎస్ షేప్లో అయితే ఉంచేసుకుంటే మనకి ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పాను కదా. ఇంకా మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీలో ఎవరికైనా ఉపయోగపడవచ్చు. ఉపయోగపడితే మాత్రం తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. కొత్తగా నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అటువంటి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను వీలుంటే. ఆల్రెడీ నాకు వేరే ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్ నేమో బబ్బు తెలుగు టిప్స్. ఆ ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు కనుక అవసరమైతే కనుక చూడాలనుకుంటే తప్పకుండా లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి విజిట్ చేసి చూసి నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా పాటించండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఇలాగ స్టాండ్కి అయితే నాకు హ్యాంగర్ ఉందండి, ఇలాగా హ్యాంగింగ్ స్టాండ్లా ఉంది. ఆ స్టాండ్కి అయితే స్పూన్లు అవి గరిటెలు పెడతానికి అయితే మాత్రం లేదు. దానికైతే మాత్రం మొత్తం లైన్గా ఎలా అయితే పెట్టేశాను. ఒకవైపు ఉంచేసి ఒక వైపునైతే చుట్టేసానండి. అది ఎలా చుట్టానో కూడా చూపిస్తాను. మనకి చిన్నవి కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు అండి. అదే వెడల్పు కావాలంటే వెడల్పుగా దాన్నే ఎలా పక్కకు అనుకోవచ్చు, లేదు ఇంకా దగ్గరగా కావాలంటే దగ్గరగా కూడా అనుకోవచ్చు.
స్పూన్స్ అన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్డ్గా ఉన్నాయండి. గరిటెలు అవి ఉంటాయి కదా, పెద్ద పెద్దవి అవి కూడా ఒకదాని మీద ఒకటి పెట్టామనుకో, మళ్ళీ ఒకటి తీయాలంటే అన్నీ తీయడం అన్నీ పెట్టడం అలాగైతే సరిపోతుంది. ఇలా హ్యాంగ్ చేసుకుంటే తీసుకోవడానికి ఈజీ అండ్ అలా పెట్టుకోవడానికి కూడా ఈజీ, వెతుక్కోవాలని అవసరం లేదు. పెద్దవి చిన్నవి మొత్తం అనేది హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ టిప్ బాగా ఉపయోగపడింది కదా అని ఎక్కువగా తయారు చేసి మొత్తం ఈ స్టాండ్ మొత్తం చుట్టూ పెట్టేశానండి. ఎక్కడ I mean ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడైతే పెట్టేశాను. చూడడానికి తీసుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇది జీరో కాస్ట్ అండి, ఒక రూపాయి ఖర్చు కూడా పెట్టక్కర్లేదు. మన బుర్రలోని తెలివి ఒకటి పెడితే సరిపోతుంది అంతే. ఇందులో ఏ ఒక్కటి చేసినా అందరం కూడా ఒకరిని చూసి ఒకరు నేర్చుకున్నామండి. స్వతహాగా పుట్టుకతో ఎవ్వరికి ఏది రాదు కదా, అలాగే నేను ఒక దగ్గర చూసి నేర్చుకున్నది మీకు ఉపయోగపడుతుందేమో అయితే మాత్రం వీడియో రూపంలో తీసైతే పెడుతున్నాను అంతే. దీన్ని చూడడం కూడా చాలా ఈజీ అండి. ఇటువంటి వీడియోస్ మనం చూస్తే మనకు మోటివేషనల్గా ఉండి చెయ్యాలని అయితే అనిపిస్తుంది కదా, నాకైతే అలాగే అనిపిస్తుంది. క్లీనింగ్ వీడియోస్ కానీ ఇటువంటి మోటివేషనల్గా ఏమైనా వీడియోస్ ఉంటే చూస్తే మనం మనకు చేయాలని అయితే అనిపిస్తుంది. నాకైతే కనుక అలాగే అనిపిస్తుందండి. ఏమన్నా చూస్తే ఇది మనం కూడా ట్రై చేద్దాము, మనకు కూడా వస్తుంది, మనకు కూడా ఉపయోగం అయితే మాత్రం ట్రై చేస్తూ ఉంటానండి. నాతో ఎవరైనా ఏకీభవిస్తారో, ఎవరైనా అలాగే చేయాలని అనుకున్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేను మొత్తం ఇటు సైడ్ కూడా మొత్తం అయితే పెట్టేశాను పైనుంచి కింద వరకు. సిజర్స్ కానీ, పీలర్స్ కానీ, స్పూన్స్, పెద్ద పెద్ద గరిటెలు ఇవన్నీ కూడా మొత్తం పెట్టేశానండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమే నేను పోస్ట్ చేస్తున్నానండి. ఏదైనా సరే ఇటువంటి కొత్త డబ్బాలు, బాక్సెస్ కానీ ఏమన్నా వస్తూ ఉంటాయి కదా, దాని మీద తప్పకుండా ఒక స్టిక్కర్ అయితే ఉంటుందండి. ఆ స్టిక్కర్ తీస్తే సరిగ్గా రాదు. అటువంటిప్పుడు మనం పేపర్ దానికి అతుక్కోకుండా ఈజీగా రావాలంటే ఎలా చేయాలంటే ఇటువంటి స్టిక్కర్లు ఉంటాయి కదా, అలా గోకు తీసామంటే కానీ పేపర్ అయితే దానికి అతుక్కుపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ కొద్దిగా సిమ్లోనే పెట్టాలండి. దాని మీద అలా వేడి చేస్తే సరిపోతుంది. వెనక్కి తిప్పి పేపర్ వైపు అయితే వేడి చేయకూడదు. ఇలా మనం వెనక్కి తిప్పి ఇలా వేడి చేస్తే కనుక ఊరికే వచ్చేస్తే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. గమ్మంతా కూడా లూజ్ అయిపోతుంది, దానికి చక్కగా పేపర్ అయితే సులువుగా వచ్చేస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడవచ్చు.
ఇదైతే మరొక మంచి టిప్ అండి. ఇలా గ్లౌజెస్ ఉంటూ ఉంటాయి కదా, ఇవి ఎక్కువగాను హెయిర్ డై అది వేసుకుంటాం కదా, వాటిల్లో అయితే వస్తూ ఉంటాయండి. కొన్ని ఎక్స్ట్రాగా ఏదైనా ఉండిపోతే కనుక మనం ట్రావెలింగ్కి అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. ఎలా అంటే మనం బ్రష్ అవి తీసుకెళ్తూ ఉంటాం కదా, అవి తడిగా ఉండడం, ఒక కవర్లో పెట్టడం రకరకాలుగా చేస్తూ ఉంటాం. ఒకళ్ళ బ్రష్ ఒకళ్ళకి I mean అతుక్కోకుండా ఉండాలంటే కనుక చక్కగా ఈ హ్యాండ్ హ్యాండ్ ఉంది కదండి, ఇది గ్లౌజ్ హ్యాండ్. ఈ హ్యాండ్లో అయితే చక్కగా అన్ని బ్రష్లు పెట్టేసుకుని ఒక పక్కన పేస్ట్ పెట్టేసుకున్నామంటే ట్రావెలింగ్ ఫ్రెండ్లీ అండి ఇది. మనకి ఎటువంటి ఆర్గనైజర్తో కూడా పని ఉండదు, ఇదే గొప్ప ఆర్గనైజర్ అనమాట. చక్కగా రౌండ్గా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఒక దారంతో కూడా కట్టుకోవచ్చు, రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోవచ్చండి. మనకు అవసరమైనప్పుడు వాడి తర్వాత మళ్ళీ ఇదే కవర్లో పెట్టుకొచ్చేస్తే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు ఇదే కవర్లో అయితే ఉంచకూడదండి. మనకి టూర్కి అది వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తప్పకుండా బాగా వాష్ చేసుకుని ఎండలో అయితే పెట్టుకోవాలండి. బ్రష్లు ఎప్పుడు అలా అంత క్లోజ్డ్గా కవర్లో అయితే ఉండకూడదు. ఇలా మనం ప్యాక్ చేసుకుని మనం ఏ బ్యాగ్లో పెట్టుకున్నా సరే బ్యాగ్కి అయితే తడి అంటుకోవడం అలా అయితే అస్సలు జరగదు. ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.